579వ నామం మృణాళ మృదుదోర్లతాయై నమః. మృణాళ అంటే తామర తోడు వంటి, మృదు అంటే సుకుమారమైన, దోర్లత అంటే తీగల వంటి బాహువులు కలది అని అర్థం. అంటే తామర తోడు వంటి మృదువైన బాహువులు కలది. బాహువులు అంటే భుజములు. అంటే సుషుమ్నా నాడికి ఇరువైపులా ఇడాపింగళ నాడుల వలె తనకి ఇరువైపులా సుకుమారమైన బాహువులు కలది అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు. మృణాళం అంటే తామరతూడు. ఈ తామరతూడు చాలా సున్నితంగాను, చాలా సుకుమారంగాను, మృదువుగాను ఉంటుంది. అమ్మవారి రెండు బాహువులు ఇలా ఉంటాయిట. వెన్నెముక వెంబడి ఉండే కుండలిని మార్గంలోని సుషుమ్నా నాడితో అమ్మవారిని సమన్వయపరచుకోవాలి ఇక్కడ మనం. ఈ సుషుమ్నా నాడికి ఇరువైపులా సూక్ష్మంగా ఇడా పింగళా నాడులు ఎలా ఉంటాయో అలాగే తామరతోడులాగా సుకుమారంగా ఉండే బాహువులు అమ్మవారికి ఇరువైపులా ఉంటాయన్నమాట. ఇది యోగపరమైన సూక్ష్మార్థం. ఆదిశంకరులు కూడా అమ్మవారి బాహువులను మృణాలి మృద్వీనాం అని సౌందర్యలహరిలోని 90వ శ్లోకంలో చెప్పారు. ఎవరు? ఆదిశంకరులు. మృణాలి మృద్వీనాం, తామరతోడు వంటి మృదువైన బాహువులు కలది అని అర్థం. 580వ నామం అమ్మవారిది మహనీయాయై నమః. మహనీయ అంటే గొప్పగా అందరి చేత ఆరాధింపబడినది అని అర్థం. అమ్మవారిని గనక ధ్యానం చేస్తే ధ్యానం చేసిన వాళ్ళు అమ్మవారు అయిపోవడం కూడా జరుగుతుంది. విన్నారా? అమ్మవారిని గనక ధ్యానం చేస్తే ధ్యానం చేసిన వాళ్ళు అమ్మవారు అయిపోవడం కూడా జరుగుతుంది. అంటే ఏమిటి? సాయుధ్యం సిద్ధిస్తుందని అర్థం. విష్ణుమూర్తి ధ్యానం చేసి ఇలాగే జగన్మోహినిగా అమ్మవారైపోయాడు కదా. ఇదే విషయం మళ్ళీ ఆదిశంకరాచార్యులు సౌందర్యలహరులు ఏమన్నారు? భవానిత్వం దాసే అని 22వ శ్లోకంలో చెప్పారనమాట. తనను ఆరాధించిన వారికి, ధ్యానం చేసిన వారికి ఇటువంటి మహత్తరమైన ఫలాన్ని ఇచ్చేది కాబట్టి అమ్మవారు మహనీయా అంటే గొప్పగా ఆరాధింపబడినది అని ఈ నామానికి అర్థం. 581వ నామం దయామూర్త్యై నమః. దయ అంటే ఏమిటి? దయాలక్షణము. మూర్తి అంటే మూర్తి భవించినది. అమ్మవారు కరుణాంతరంగితాక్షి అనే ధ్యాన శ్లోకంలోను, కరుణా సముద్రురాలు అని కరుణారస సాగర అనే 326వ నామంలో చెప్పబడింది కదా. అంటే కరుణ కలిగిన కళ్ళు. మన గరికపాటి వారు వచ్చినప్పుడు అమ్మవారిని ఏమని వర్ణించారు? కనులు కరుణా సముద్రాలు అన్నారే, అలాంటివి అన్నమాట.
కరుణా సముద్రాలు. అమ్మవారి కరుణ సముద్రము వంటిది అని చెప్పి ఈ రెంటి అర్థాలకు మించిన అర్థం మనకి ప్రస్తుత నామంలో ఉందన్నమాట. దయ అనే గుణం ఒక రూపు కట్టుకుంటే ఆ రూపం అమ్మవారు అని ఈ నామానికి అర్థం. అంటే అమ్మవారిలోని ప్రతి అణువు పరమాణువు కరుణతోనే తయారై ఉంటాయన్నమాట. అమ్మవారిలోని ప్రతి అణువు పరమాణువు కరుణతోనే తయారై ఉంటాయన్నమాట. ఇటువంటి దయామూర్తి కాబట్టి అమ్మవారిని ఒక బీజాక్షరంగా హృల్లేఖని హ్రీంగా చెబుతారు. హృత్ ప్లస్ లేఖ అంటే హృల్లేఖ, హృత్ ప్లస్ అయము అంటే హృదయము. ఈ హృదయ లక్షణమే దయా. యాదేవి సర్వభూతేషు దయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అందరూ అమ్మవారి అనుగ్రహం మీద ఆధారపడిన వారే. మనందరం ఎవరి అనుగ్రహం మీద ఆధారపడ్డాం? అమ్మవారి అనుగ్రహం మీద ఆధారపడ్డాం. అంతటి మహనీయురాలు కాబట్టే, అంతటి దయాస్వరూపిణి కాబట్టే హరిహర బ్రహ్మేంద్రాదులందరూ అమ్మవారిని ఆరాధిస్తారు. మూర్తీభవించిన అనగా రూపుగట్టుకొనిన దయాలక్షణము అని ఈ నామానికి అర్థం. 582వ నామం మహాసామ్రాజ్యశాలిన్యై నమః. మహా అంటే గొప్పదైన, సామ్రాజ్యశాలిని సామ్రాజ్యమును పాలించునది, పరిపాలించునది. చూడండి, 10 ఇళ్ళు కలిగిన గ్రామాన్ని గురించి, దాని మంచి చెడ్డల గురించి చూసుకునే వారిని ఏదో చిన్న రాజ్యానికి రాజుగా గ్రామాధికారి అని అంటున్నప్పుడు సమస్త విశ్వ సామ్రాజ్యాన్ని తిన్నగా పరిపాలించే అమ్మవారు ఏమవుతుంది? మహాసామ్రాజ్యశాలిని అవదామరి. అందుకని ఈ విశ్వంలోని మహత్తరమైన పరబ్రహ్మకు చెందిన ఈ విశ్వ సామ్రాజ్యానికి అధినాయకురాలు అని ఒక అర్థం. పరాకాష్ఠకు చెందిన గొప్పదనం, వైభవం, మంచితనం, పరిపాలనా దక్షతా లక్షణాలను సూచించే ఒకే ఒక పదం మహా. ఈ గుణానికి లక్షణానికి అమ్మవారు అధిష్టాత్రి. అధిష్టాత్రి కాదు, ఆ లక్షణ ఉత్పత్తి స్థానం కూడా. ఇటువంటి మహా అనే సామ్రాజ్యానికి అమ్మవారు ప్రభివి లేదా అధికారిణి అని ఇంకొక అర్థం. మనలో ఏ ఒక్కటి లేకపోతే మన అస్తిత్వానికి అవకాశం ఉండదో దాన్ని ఆత్మ అంటారు. అటువంటి ఆత్మ సామ్రాజ్యానికి అమ్మవారు అధినాయకురాలు అని మరొక అర్థం. మొత్తం మీద ఈ నామానికి ఎన్ని అర్థాలు చెప్పుకోవచ్చో తెలుసా? పరబ్రహ్మకు చెందిన ఈ విశ్వ సామ్రాజ్యానికి అధినాయకురాలు, మహా అను లక్షణ వైభవానికి అధిష్టాత్రి, ఆత్మ సామ్రాజ్యానికి అధినాయకురాలు లేదా పరిపాలకురాలు. ఇన్ని అర్థాలు ఉన్నాయి.